నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఎంతటికైనా తెగిస్తారని, నీచ నికృష్ట రాజకీయాలు చేస్తారని చెప్పి మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు అంటున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది? అదే కాకుండా అసలు రాయలసీమ, పల్నాడు వంటి ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఫ్యాక్షన్ పెరిగిపోయిందని, వైఎస్ఆర్ జగన్ హయాంలో ప్రశాంతంగా ఉండేదని చెప్పి ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కాజా వికే రామబ్రహ్మం గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, పల్నాడు, రాయలసీమ వంటి ప్రాంతాల్లో ఫ్యాక్షన్ ఎప్పుడు ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ అసలు లేదు అంటున్నారు మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు. మరి వీరి కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఫ్యాక్షనిజాన్ని రూపుమాపింది నారా చంద్రబాబు నాయుడు గారు. పల్నాడు కానీ రాయలసీమ కానీ ఫ్యాక్షనిస్టుల గోల లేకుండా ప్రజలు ప్రశాంతంగా జీవించారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు సుమారుగా వెయ్యి మందిని చంపించాడు ఆయన. ఫ్యాక్షనిస్ట్ ఎవరు ఇప్పుడు? ఫ్యాక్షనిజాన్ని రూపుమాపిన చంద్రబాబు నాయుడు ఫ్యాక్షనిస్టా? వెయ్యి మందిని చంపించి రాజకీయ పబ్బాన్ని గడుపుకున్న రాజశేఖర రెడ్డి ఫ్యాక్షనిస్టా? అలాగే పల్నాడు ప్రాంతంలో పిన్నెల్లి సోదరులు ఇద్దరు ఎంత నరమేధం చేశారో మనం చూసాం. తోట చంద్రయ్య హత్య దగ్గర మొదలు పెడితే మన జంట హత్య కేసులు దాకా అన్నీ వాళ్ళు చేపించినయే.
కానీ జంట హత్య కేసులో ఈ టీడీపీ వర్గాల్లో రెండుగా చీలిపోయి వాళ్ళు దాడులు చేసుకుని అది పిన్నెల్లి బ్రదర్స్ మీదకి తోసారని చెప్పి ఆయన వాదిస్తున్నారు. ఏంటిది?
ఇప్పుడు ఈయన ఏం వాదించిన పిన్నెల్లి సోదరులు ఇద్దరు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి రెండు పిల్లలు వేశారు. అక్కడ కూడా వాళ్ళకి బెయిల్ రాలేదంటే పక్కా సాక్ష్యాధారాలు ఉంటేనే కదా సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన బెయిల్ రాలేదంటే కారణం అదే కదా. ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడాలో తెలియక, ఏం చేయాలో తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. టీజేఆర్ సుధాకర్ బాబు సంతనూతలపాడు ఎమ్మెల్యేగా చేశాడు. ఆ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించాడు. ఒక్క పని చేయాల, సర్వనాశనం చేసి పెట్టాడు నియోజకవర్గాన్ని. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకుంటే సుధాకర్ బాబు లాంటి వాళ్ళు ఆ నియోజకవర్గాన్ని, జిల్లాను దోచుకుతున్నారు వీళ్ళు. ఇవాళ అవాకులు చవాకులు పేల్తా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్ని ఫ్యాక్షనిజం చేశాడో, ఎన్ని హత్యలకు మూలకారకుడు అయ్యాడో ఉదాహరణ ys vivekananda reddy హత్య. దాని తర్వాత కూడా బోర్డు చేపించారు వీళ్ళు. వీళ్ళు ఫ్యాక్షన్ గురించి, ఫ్యాక్షన్ రూపురేఖల గురించి మాట్లాడుతున్నారు ఇవాళ సిగ్గు లేకుండా. ఎట్లా మాట్లాడతాడు సుధాకర్ బాబు? సుధాకర్ బాబుకి ఏం తెలుసు? చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయకపోతే ఈ రాష్ట్రం పరిస్థితి ఏంటి? రాజశేఖర రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత దోచుకుందంతా, ఆయన కొడుకు మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు సిబిఐ ఈడీ కేసులు నమోదు చేసింది కేంద్ర దర్యాప్తు సంస్థలే కదా. ఇవాళ ఆ సిబిఐ వాళ్ళ కనుసనలో ఉండబట్టే కదా జగన్మోహన్ రెడ్డి బయట తిరుగుతున్నాడు. ఆ సిబిఐని అడిగితే చెప్తారు కదా, సుధాకర్ బాబు లాంటి వాళ్ళు వెళ్ళి ఆర్టీఐ ద్వారా అడిగితే జగన్మోహన్ రెడ్డి దోపిడీ గురించి స్పష్టంగా చెప్తారు సుధాకర్ బాబుకి. వైఎస్ రాజశేఖర రెడ్డి చేపించిన హత్యల గురించి ఆర్టీఐలు అడిగితే స్పష్టంగా చెప్తాయి ఎన్ని హత్యలు చేపించాడు. రాజశేఖర రెడ్డి సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టగానే ఓబులాపురంలో ఆర్కే గారిని చంపడం మొదలుపెట్టి ఆ పరంపర వెయ్యి మందిని చంపించి, పరిటాల రవి గారిని కూడా ఆ హత్యలో భాగంగా చంపించి, ఓబులాపురం మైన్స్ కోసం వాళ్ళు చేసిన అరాచకాలు దురాఘాతాలు అన్నీ కావు. గాలి జనార్దన్ రెడ్డికి ఆ గనులు అప్పచెప్పడం కోసం పరిటాల రవి గారు అడ్డం ఉంటే వాళ్ళ ఆటలు సాగవని అక్రమంగా గనులు తవ్వుకోలేమనే ఉద్దేశంతో నరమేధం చెప్తాడు రాజశేఖర రెడ్డి. అలాంటి రాజశేఖర రెడ్డికి ఫ్యాక్షనిజం తెలియదంటాం సుధాకర్ అమాయకత్వమా లేదా దిగజాడు వేకల? ప్రజలు చూసుకుంటారు, ప్రజలకు తెలుసు ఏం జరిగింది అనేది.
సార్, మీరేమో తండ్రి అధికారాన్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి కాలంలో లేదు అంటే తాను అధికారంలో ఉన్నప్పుడు ఇలా ప్రజాధనాన్ని దోచుకున్నారని మీరు చెప్తున్నారు. కానీ ఇక్కడ సుధాకర్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఎంతటికైనా తెగిస్తారు, నీచ నికృష్ట రాజకీయాలు చేస్తారు, అంతేకాకుండా ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత దుర్వినియోగం చేస్తున్నారు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
అధికారం కోసం నీచ నికృష్ట రాజకీయాలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓల్డ్ సిటీలో నరమేధం చేపించి ఆనాడు చెన్నారెడ్డి గారి మీద వ్యతిరేకత చేసి సీఎం అవుదాం అనుకున్నట్టు సాగల ఆయనకి. ఆ సంగతి ప్రపంచం అంతా తెలుసు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నరమేధం సంగతి అందరికీ తెలుసు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అధికారం కోసం బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డిని నిర్దాక్షిణ్యంగా చంపించిన సంగతి అందరికీ తెలుసు. ఎవరు అధికారం కోసం ఫ్యాక్షనిజం చేశారు? ఇప్పుడు దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి నరమేధం చేసి అధికారాన్ని పొందారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి తన తమ్ముడి చేత కొంతమంది చేత వైఎస్ వివేకానంద రెడ్డిని చంపించి ఆ హత్యని చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టే ప్రయత్నం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి రిగ్గింగ్ జరుపుకుని మన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు తప్ప జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ఓట్లేసినాడు ఎవడు లేడు. సొంత బాబాయిని హత్య చేసినాడు మన్న కూడా ఏమైనా చేయగలుగుతాడన్న భయంతో అధికారులు అతను సహకరించారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు లోకేష్ పోలీస్ వ్యవస్థను వాళ్ళే నడుపుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏంటి వ్యవస్థలను ఎవరు మేనేజ్ చేశారు? ఇప్పుడు నిజంగానే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారా? ఎవరి హయాంలో వ్యవస్థలు మేనేజ్ చేయడం జరిగింది?
వ్యవస్థను మేనేజ్ చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి ఆనాడు మేనేజ్ చేశాడు కాబట్టి వ్యవస్థలో కొంతమంది అతను సహకరించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని ఏ కేసులో ఆధారం లేకుండా కూడా దుర్మార్గమైన కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయగలిగారు. అదే వాడు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు ఆ పని చేయదలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపలేసేవాళ్ళు. ఆయన కక్షా రాజకీయాలు చేయడం ఆయనకి ఇష్టం ఉండదు, వీళ్ళకి మనం దోచుకోవడం ఇష్టం ఉండదు. అభివృద్ధి తద్వారా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించి రాష్ట్రాన్ని బాగు చేయాలనే కోరిక తప్ప చంద్రబాబు నాయుడు గారికి కానీ nara lokesh గారికి కానీ కక్షా రాజకీయాలు చేసే ఉద్దేశం లేదు. వీళ్ళకి మళ్ళీ కుయుక్తుల పని అధికారులు అడ్డం పెట్టుకుని పోలీసు వ్యవస్థలు అడ్డం పెట్టుకుని ఇబ్బంది పెట్టే ఉద్దేశం అసలు లేదు. అరెస్టులు కూడా చేయించరు వాళ్ళు.
ఇప్పుడు వైఎస్ఆర్ హయాంలో జగన్ హయాంలో ఫ్యాక్షన్ జరగకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, రప్పా రప్పా అనే డైలాగ్ని ఎందుకు పాపులర్ చేస్తున్నారు?
దానికి ఆయన సమాధానం చెప్పాలి. టీజేఆర్ సుధాకర్ బాబు ఆ రప్ప రప్ప అని ప్లేకార్డు పట్టి తిరుగుతునే వాళ్ళని వాళ్ళు ఎందుకు తిప్పుతున్నారు, ఎందుకు వాళ్ళ పార్టీలో ఆ స్లోగన్లు ఇప్పిస్తున్నారు?
దానికి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు కదండి.
సపోర్ట్ చేస్తాడు దుర్మార్గుడు, సపోర్ట్ చేయక ఏం చేస్తాడు? ఆ జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్ట్, నేరగాడు, నేర చరిత్ర ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వారసుడు అతను. అతనికి ఆ నేర చరిత్ర, ఆ నరమేధం, ఆ హత్యాకాండాలు చేపించి భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు చేయించుకోవడం తప్ప ప్రజలకు సంక్షేమం చేసో అభివృద్ధి చేసో మంచి పనులు చేసో గెలుద్దామనే ఉద్దేశం వాళ్ళకి ఏ కోసాన లేదు. దాంట్లో భాగంగానే రప్ప రప్పాలు నరికేస్తాం పొడి చేస్తాం మాటలు, వీటన్నిటికీ ఈ సుధాకర్ బాబులు అంటే సమాధానం చెప్పాలి.
మరి ఈ రప్ప రప్ప స్లోగన్స్ ని హైలైట్ చేయడం వెనకాల మరి దీనికి వైసీపీ కీలక నేతలతో పాటు అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేయడం వెనకాల ఆంతర్యం ఏంటి? మరి ఫ్యాక్షన్ రాజకీయాలకు ఎవరు తెరలేపుతున్నారు? ఇవన్నీ కూడా సుధాకర్ బాబు ఆన్సర్ చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి రామబ్రహ్మం గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.